హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. చూసారు కదా, కస్టర్డ్ ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా బాగుందండి. క్రీమీగా అండ్ డెలిషియస్గా ఈ ఐస్ క్రీము చాలా బాగుంది. నేను మా ఇంట్లో ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసినప్పుడు మా పిల్లలు ఎంతో ఇష్టంగా చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి తినేశారనమాట. మీరు కూడా మీ పిల్లల కోసం ఈ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఈ ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ కోసం ఒక హాఫ్ లీటర్ వరకు నేను ఫుల్ క్రీమ్ పాలను తీసుకున్నాను. పాలు స్టవ్ ఆన్ చేసి పాలు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని, 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుని అందులోకి కొంచెం పచ్చి పాలను వేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా క్రీమీగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది చూసారు కదా, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో దీన్ని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు పొయ్యి మీద పెట్టుకున్న పాలు వేడయ్యి మరిగిన తర్వాత మనం కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ని ఈ పాలలో యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఇలా విస్కర్తో కలుపుకొని పూర్తిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మన పాలని మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకి థిక్ కన్సిస్టెన్సీ అయిపోయిన తర్వాత నేను 1/3 కప్ వరకు కూడా నేను షుగర్ని యాడ్ చేసుకోవడం జరిగింది. మీరు ఎంతైతే స్వీట్ తినగలరో మీరు అంత స్వీట్ని యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ బౌల్లో కానీ లేదంటే జ్యూస్ జార్లో కానీ తీసుకుని ఇందులోకి ఫ్లేవర్ కోసం నేను వెనిలా ఎసెన్స్ని ఒక చిన్న డ్రాప్ యాడ్ చేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఐస్ క్రీమ్ క్రీమీగా రావాలంటే ఖచ్చితంగా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలండి. మీకు ఇంట్లో కనుక ఫ్రెష్ క్రీమ్ అవైలబిలిటీ ఉంటే కనుక ఈ క్రీమ్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను అమూల్ వారిది ఫ్రెష్ క్రీమ్ని వేసుకున్నాను. అది 250 ml వరకు ఉందండి. ఆ క్రీమ్ వేసుకున్న తర్వాత మనం పూర్తిగా ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకుని నురుగు వచ్చే వరకు కూడా దాన్ని మిక్సీ పట్టుకుని ఒక 8 బౌల్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో 4 to 5 hours మనం డీప్లో పెట్టేసుకుంటే కనుక ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనకి అయిపోతుంది. దీన్ని మరొకసారి మెదుపుకొని మరలా మిక్సీ జార్లో వేసుకుని మరలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి నురుగు నురుగుగా మెత్తగా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. దీన్ని ఒక 8 బౌల్లో వేసుకుని మీకు ఇష్టమైతే టూటీ ఫ్రూటీ కానీ లేదంటే వట్టిగా కానీ యాడ్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 8 to 9 hours వరకు మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మీరెంతో ఇష్టపడిన ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, చూడగానే నాకు ఎంత భలే అనిపించిందో. ఫస్ట్ టైం చేశాను, చాలా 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 బాగా వచ్చింది. మీకు కూడా ఐస్ క్రీమ్ చేసుకుని తినాలి మనస్ఫూర్తిగా, ఎంత కావాలంటే అంత తినాలనుకుంటే కనుక మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో షేర్ చేసుకోండి. And thank you so much for watching this video.
వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.